A hello guys, welcome back to మన ఛానల్ annapureddy lahari. So ఈరోజైతే మేము ముందుకు ఒక మంచి వ్లాగ్ను అయితే తీసుకొచ్చేసాను after a long time. And నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే మన కారంపూడి దగ్గర సన్నిగల్లు అనే ఒక చిన్న పల్లెటూరులో, అది పొలాల మధ్యలో ఈ టెంపుల్ అనేది ఉంది. సో మాకు తెలియదు, రీసెంట్గా తెలిసిన ప్రకారం మేము వెళ్ళాలి అని చెప్పి అక్కడ నరసింహస్వామి వెలసించాడు అని చెప్పేసి మేము వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు టెంపుల్ విధానం కానీ చుట్టుపక్కల పల్లెటూరు మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే వినాయకుడిని దర్శించుకున్నాను.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సింగరుట్ల క్షేత్రం అనేటువంటి ఈ యొక్క దివ్యక్షేత్రంలో వేంచేస్తున్నటువంటి స్వయంభువు శ్రీ ఉగ్రనరసింహస్వామి వారు మీరంతా ఒకసారి దర్శించుకోవచ్చు. స్వయంభువుగా వేంచేస్తున్నటువంటి స్వామి ఉగ్రనరసింహస్వామి, ఆ పక్కన ఉన్నటువంటి స్వామి లక్ష్మీ నృసింహస్వామి. ఈ స్వామి ఇక్కడ వేంచేసి ఉండి దాదాపుగా దేవతల కాలం నాటికే స్వామివారు వేంచేసి ఉండి దేవతలు కూడా స్వామివారిని అర్చించారు. స్వామివారితో పాటు స్వతః సిద్ధంగా ఏర్పడినటువంటి కోనేరు కూడా మీరు చూసి ఉంటారు. ఆ కోనేటి తీర్థం దేవతీర్థంగా చెప్పబడుతుంది. ఆ తర్వాత మహర్షులు కూడా ఇక్కడ స్వామిని సేవించుకుని యజ్ఞయాగాది కార్యక్రమాలు చేసుకుని తపస్సు చేసుకున్నట్లుగా కొన్ని వందల సంవత్సరాలు తెలుస్తోంది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మహర్షులందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ఏర్పాటు చేశారు. స్వామివారి స్వామివారి ఆజ్ఞ తీసుకుని వారు ఇక్కడ గుత్తికొండ బిలములు అనేటువంటి ప్రదేశంలోకి చేరి తపస్సు చేసుకుంటూ ఉన్నారు అక్కడ. ఆ తర్వాత మహనీయులు, మహాత్ములు, చక్రవర్తులు కూడా ఈ స్వామివారిని సేవించుకున్నారు. అలాంటి వారిలో రెండవ కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తి ఇక్కడికి విచ్చేసి స్వామివారిని సేవించుకుని ఆయనకు వచ్చినటువంటి బాధ తొలగిపోయినందువల్ల స్వామికి కృతజ్ఞతగా నేను ఏం చేయాలి అని ఆలోచించి ఆయన స్వామివారికి నమస్కారం చేసుకుని, స్వామి ఉగ్రనరసింహస్వామిగా వేంచేస్తున్నావు కదా, మరి సామాన్య మానవులు నీ దగ్గరికి రావాలంటే భయపడతారు, కనుక నీ యొక్క స్వరూపమైనటువంటి లక్ష్మీదేవితో కూడుకున్నటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అన్నట్లుగా లక్ష్మీదేవితో కూడుకున్నటువంటి నీ యొక్క ప్రతిమని, విగ్రహాన్ని, శిలా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాను స్వామి అని చెప్పి ఈ స్వామివారి యొక్క ఆజ్ఞ తీసుకుని ఈ లక్ష్మీ నృసింహస్వామి వారిని ప్రతిష్ఠించాడు. అలా ప్రతిష్ఠించి ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసి స్వామివారికి సుమారుగా ఏడు వేల ఏడు వందల ఎకరాలు అగ్రహారం భూములు ఇచ్చారు స్వామివారికి ఆ రాజుగారు. ఆ తర్వాత కాలంలో ఇక్కడికి మహారణ్యంగా ఉండి జనసంచారం లేక అరణ్య జంతువులన్నీ కూడా తిరుగుతూ ఉండేటువంటి సందర్భంలో భక్తులు రావడానికి ఇబ్బంది పడుతూ సంవత్సరానికి ఒకసారి మాత్రమే నైవేద్య దీపారాధన చేస్తూ ఉండేవారట. ఆ తర్వాత తర్వాత కాలంలో సుమారుగా ఒక వంద సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఇక్కడ నైవేద్య దీపారాధనలు జరపబడుతూ ఉన్నాయి. అంటే గతంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏమీ లేవు. మహారణ్యంగా ఉండేది. అరణ్యంలోనే నడుచుకుంటూ వచ్చి కోనేటిలో స్నానం చేసి అన్నప్రసాదం తయారు చేసి స్వామివారికి నైవేద్యం చెల్లించి పెడుతూ ఉండేవాళ్ళం అర్చక స్వాములుగా మేము.
ఆ తర్వాత ఇక్కడ సమీపంలో ఈ స్వామివారి యొక్క అగ్రహారం భూమిలోనే శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కొంచెం ఆదాయం స్వామివారికి పెరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రప్రథమంగా వాళ్ళ యొక్క సిమెంట్తో సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఆ తర్వాత ఈ కరెంటు ఏర్పాటు జరిగింది. ఆ తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతూ ప్రతి శనివారం ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడుతూ ఉంది. మొట్టమొదట్లో సుమారుగా వంద లోపులు వచ్చేవాళ్ళు క్రమక్రమంగా పెరిగి ఇప్పుడు ప్రతి శనివారం దాదాపుగా నాలుగు వందల మంది, ఐదు వందల మంది, నిన్నైతే దాదాపుగా ఆరు వందల మందికి పైగా వచ్చారు భక్తులు. వచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం భోజనం చేసి వెళుతూ ఉంటారు. అలా ప్రతి నెలలో రెండవ శనివారం స్వామివారి శాంతి కళ్యాణం కూడా జరపబడుతుంది ఇటీవల కాలంలో. ఆ తర్వాత ఈ రోజు జరిగినటువంటి సుదర్శన నారసింహ హోమ కార్యక్రమం శ్రీచక్ర సిమెంట్ వాళ్ళ యొక్క సౌజన్యంతో ప్రతి నెలలో స్వామివారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున ఈ హవన కార్యక్రమం అంటే యజ్ఞ కార్యక్రమం జరపబడుతుంది మా యొక్క పాంచరాత్ర శాస్త్ర ఆగమానుసారంగా. ఆయా ఆయా కార్యక్రమాలలో భక్తులంతా పాల్గొని కార్యక్రమాలను తిలకించి, కార్యక్రమాలను సేవించి, స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములను స్వీకరించి తరించేటువంటి మహద్భాగ్యం ఈ కార్యక్రమాల ద్వారా భక్తులకి కలుగుతుంది. కనుక ఇప్పుడిప్పుడే కొంచెంగా భక్తుల యొక్క సంఖ్య పెరిగింది. ప్రతి శనివారము ప్రతి నెలలోనూ స్వాతి నక్షత్రం రోజున ఈ విధంగా వస్తూ భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ తరిస్తూ ఉండేటువంటి మహద్భాగ్యం కలుగుతూ ఉంది. అలా మనకి ఇక్కడ స్వామి విశేషం ఏమిటి అంటే స్వయంభూగా మేము చేసుకుంటాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం అంటే ఉగ్ర నారసింహస్వామి స్వయంభూగా వెలిసారు. స్వతహ సిద్ధంగా స్వామివారితో పాటే కోనేరు కూడా ఏర్పాటైంది. కనుక దేవతలు సేవించుకున్నారు కనుక ఇది దేవతీర్థమని, ఋషులు కూడా సేవించుకున్నారు కనుక ఋషితీర్థమని కూడా చెప్పబడుతూ ఉంది. పుణ్యతీర్థమైంది కనుక పుణ్యక్షేత్రంలో పుణ్యతీర్థమని కూడా చెప్పబడుతుంది. అలాంటి పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి నిదర్శనాలతో స్వామి వెలుగొందుతూ ఉంటాడు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామి ఉగ్రనరసింహస్వామి ఆయన యొక్క రూపురేఖలు ఒకసారి చూపిస్తాను. అక్కడ స్వామివారి పాదాలను మనం ముందుగా దర్శనం చేసుకుందాం. ఇలా తిరిగి వచ్చేసి ఇది మోకాలు, ఇలా కిందికి వచ్చేసి ఇది పాదము, అలాగే ఇటు వచ్చేసి ఇది మోకాలు, ఇలా తిరిగి వచ్చేసి ఇది పాదము. రెండు పాదాలనే మనం దర్శనం చేసుకున్నాం. తర్వాత స్వామివారి యొక్క ముఖభాగానికి వచ్చేస్తే ఇలా ఉంది కిరీటం చూడండి, ఇలా ఉంది. తర్వాత ఇది ముఖభాగము, ముక్కు, నేత్రాలు, చెవులు, నోరు, మీసాలు, గడ్డం ఇంతవరకు ఉంటుంది. స్వామివారి యొక్క కుడి చెయ్యి వచ్చేసి చూడండి ఇటు పక్కన ఉంది, చక్రం ఉంది చేతిలో, సుదర్శన చక్రం. అలాగే వామహస్తంలో వచ్చేసి దీనిలో శంఖం ఉంటుంది స్వామివారి యొక్క చేతిలో. అలాగే స్వామివారి యొక్క పొట్ట భాగం ఎంతవరకు ఉంది. స్వామివారి తొడల మీద హిరణ్యకశిపుని అడ్డంగా పడేసి ఉంచాడు. అతని యొక్క కాళ్ళు ఇటున్నాయి చూడండి, పాదాలు ఇవి, ఇవి ఒకటి రెండు పాదాలు. హిరణ్యకశిపుని యొక్క తలకాయ, చేతులు ఇటు వేలాడబడి ఉంటాయి. అలా ఉన్నటువంటి స్వామివారు చతుర్భుజుడు అంటే నాలుగు చేతులు కలిగినటువంటి స్వామిగా ఉంటారు. ఎలా అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి రెండు చేతులలో శంకుచక్రాలు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి ఉండేటువంటి ఆ రెండు చేతులతో హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించి లోకోద్ధరణ కోసం అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో నాలుగవ అవతారంగా చెప్పబడుతుంది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహావతారంగా ఇక్కడ స్వామి స్వయంభూగా వేంచేసి ఉన్నాడు అనమాట.
ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనాలు ఏమిటి అంటే స్వామి స్వయంభూగా వేంచేసి ఉండడం, ఒకే గర్భాలయంలో ఒకే స్వామి రెండు రూపాలలో మనకి దర్శనం ఇవ్వడం. అంటే ఇక్కడ ఉగ్రనరసింహస్వామిగా దర్శనమిస్తారు. ప్రథమ పూజ, ప్రథమ హారతి అన్ని కూడా ఇక్కడ స్వామివారికి జరుగుతాయి. ఆ తర్వాత రెండవ కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తి ప్రతిష్ఠించినటువంటి అమ్మవారితో ఉన్నటువంటి స్వామివారు, లక్ష్మీ అమ్మవారు స్వామివారి తొడ మీద కూర్చొని ఉంటుంది. స్వామివారి యొక్క అభయహస్తము, శంకు చక్రాదులు ఉండేటువంటి చేతులు, అమ్మవారి యొక్క కమలహస్తము, అమ్మవారి స్వామివారి పాదాలు ఇక్కడ ఉంటాయన్నమాట. అలా చరిత్ర ప్రసిద్ధిగాంచిన ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం జరుగుతుంది. గ్రహ దోషాలు, గృహ దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. శరీరంలో మంచి ఆరోగ్య సంపద కలుగుతుంది. ఇలాంటి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి స్వామిగా భాసిల్లుతూ ఉన్న ఈ సింగరుట్ల క్షేత్రాన్ని దర్శించి స్వామివారిని సేవించినటువంటి వారికి తప్పకుండా వారి యొక్క కోరికలు నెరవేరి పునః పునః స్వామివారిని దర్శించుకుని తరించేటువంటి పుణ్యక్షేత్రం ఈ యొక్క దివ్యక్షేత్రం. అలాంటి దివ్యక్షేత్రాన్ని ఈరోజు మీరు సందర్శించిన సందర్భంగా స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ పునః పునః దర్శించండి, స్వామివారి అనుగ్రహ పాత్రులై తరించండి. జై శ్రీమన్నారాయణ, జై నారసింహ, జై నారసింహ.
జై నరసింహ.
శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ
చెప్పండి, ఇక్కడ చెప్తే బాగుంటుంది.
ఏమని?
జై శ్రీ.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాను.
మీరు ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారండి?
ఒక టూ ఇయర్స్ నుంచి మేలు జరుగుతుంది, బాగా జరిగింది.
మంచి జరిగిందండి మీకు మరి? ఇక్కడికి భక్తులందరూ రా- రావడానికి వీలుందా బాగా?
ఉంది.
హాయ్ అండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కి?
గత ఎనిమిది
మేము ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
మీరు అనుకున్నవన్నీ నెరవేరాయా మరి?
ఆ,
మంచిగా అనిపిస్తుందా మరి ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత మీకు?
మంచిగా ఉంది బాగా.
సరే, మీ మాటల్లో ఈ టెంపుల్ గురించి ఏదైనా చెప్పండి మాకు.
మాట్లాడండి. జై శ్రీమన్నారాయణ. మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాము ఈ సన్నిధానానికి.
మేము అనుకున్నదల్లా నెరవేరుతుంది.
కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి.
ప్రతి ఒక్క అనుకున్నది
ప్రతి శనివారం వస్తాం మేము, సేవలో పాల్గొంటాం అన్నదానంలో. ఇక్కడ బాగుంటుంది, అనుకున్న కో- కోరికలు నెరవేరుతాయి.
ప్రతి శనివారం అన్నదానం ఉంటుంది గుళ్ళో.
వారం
ప్రతి శనివారం నెలకి వచ్చేసేసి స్వాతి నక్షత్రం రోజు వచ్చేసేసి హోమం, కళ్యాణం.
హోమం.
ప్ర- నెలలో రెండో శనివారం కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ అనుకున్నవన్నీ జరుగుతాయి.
ఇక్కడ అనుకున్న కోరికలు
వందలాది మంది ప్రజలు వస్తూ ఉన్నారు దర్శనానికి. జై శ్రీ.
వేల మంది క్రమం.
ఓ ఇలా హోమం కూడా చేస్తారు. అండ్ ఏదన్నా టెంపుల్స్లో మనం హోమం చేయించుకోవాలంటే కొంచెం ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్రీగా చేస్తారు. అండ్ మంత్కి ఒక్కసారి అట్లా జరుగుతుంది. సో అప్పుడు అందరూ చాలామంది వస్తారన్నమాట. పూజారి మాటల్లో అండ్ అక్కడ వచ్చిన భక్తులతో కూడా నేను వీడియో అనేది చెప్పించగలిగాను. సో పూజారి కూడా మనకి క్లారిటీగా అయితే చెప్పారు. సో ఇదండి మొత్తం ఓవరాల్ టెంపుల్. ఎవరన్నా వెళ్ళాలి అని అనుకుంటే అందరూ వెళ్ళండి. అండ్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలి? Like, share, subscribe. Please subscribe Annapureddy Lahari. Thank you so much. Thanks for watching. Bye bye.